ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి అనూహ్య ఘటన ఎదురు, ఒక్కసారిగా టెన్షన్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా చాలా మందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం దావోస్ పర్యటిస్తున్నారు. యువతకు ఉద్యోగాలు, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుబడులు తెచ్చేందుకు ప్రముఖ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. మొత్తంగా స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగిన వార్షిక సమ్మిట్లో తెలంగాణకు 40,232 కోట్ల మేర పెట్టుబడులు రానున్నాయి. ఈ మేరకు అవగాహన ఒప్పందాలు కూడా కుదిరాయి. పలు దేశ విదేశీ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వ ఒప్పందాలు కుదుర్చుకొని సంతకాలు కూడా చేసింది. అయితే సమ్మిట్ ముగిశాక తనను కలిసేందుకు వచ్చిన తెలుగు వాళ్ళను సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. ఈ క్రమంలోనే ఓ యువతి రేవంత్ రెడ్డిని ప్రత్యక్షంగా చూసి ఆ ఆనందంలో ఫ్లయింగ్ కిస్లు ఇచ్చింది. సీఎంకు ఫ్లవర్ బొకేతో పాటు షేక్ హ్యాండ్ కూడా ఇచ్చి ఆనందంలో డ్యాన్స్ చేసింది. అక్కడే ఉన్న కొందరు ఈ ఆసక్తికర పరిణామాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పాజిటివ్ కామెంట్లు పెడుతూ రేవంత్ ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.